Hi, welcome to Telugu update channel. నిన్న C M Revanth Reddy press meet పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై, అదేవిధంగా ఇటు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మొత్తం రాష్ట్రం పరిస్థితి ఏంది, what is what, రాష్ట్రంకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత మనం నష్టపోతున్నాము, ఎంత మిగిలి బడ్జెట్ ఉందనేది కూడా మొత్తం ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. సో అప్పుడు చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ దాదాపు నాలుగు లక్షల ఐదు లక్షల కోట్లు అప్పు చేసింది, దానికి మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మెట్రో ఎల్ఎన్టీ సంస్థ ఉంది, దాన్ని వాళ్ళు వదిలిపోతామంటే దానికి పదహైదు వేల కోట్లు మేమే ఖర్చు పెట్టాలి. సో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. దాదాపు గంటన్నర ప్రెస్ మీట్లో ఇటు kcr పై, అదేవిధంగా కేటీఆర్ పై, అదేవిధంగా రాష్ట్రంలో ఉండే బడ్జెట్ పై, ఇటు ఎవరైతే గవర్నమెంట్ బెదిరిస్తున్నారు అంటే ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వండి అని చెప్పి కళాశాల యాజమాన్యాలు వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళేమంటున్నారు, మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారా అని ఇటు సీఎం revanth reddy అయితే చాలా ఘాటు వ్యాఖ్యలు చేశాడు. రాబోయే రోజుల్లో మీరు ఎట్లా డొనేషన్లు వసూలు చేస్తారో వచ్చే సంవత్సరం నేను చూస్తా, ఖబర్దార్ అంటూ ఇటు కాలేజీ యాజమాన్యాలకైతే ఈయన ఒక జలుకు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మొత్తానికైతే రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, దీంతో పాటు మనకి ఎంత ఆదాయం వస్తుందని చెప్పాడు. దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల కోట్లు కూడా నెలకు వస్తుంది. ఆ పద్దెనిమిది వేల కోట్లు వస్తే ఇట్లా ఉద్యోగ ఉద్యోగులకి, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ మొత్తం ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లేదని చూస్తే దాదాపు దాంట్లో ఆరేడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. అదేవిధంగా kcr చేసినటువంటి అప్పు కూడా దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల కోట్లు ఉంది, దానికి వడ్డీ కూడా మేమే కడుతున్నాము, దానికి ఒక ఆరేడు వేల కోట్లు కడుతున్నాము. ఈ విధంగా అన్ని పోగా దాదాపు నాలుగు వేల ఐదు ఐదు వేల కోట్లు మాత్రమే మిగులుతుంది. సో ఈ మిగిలిన నాలుగైదు వేల కోట్లను ఏం చేయాలి, ఏ దానికి కూడా పనికి రాకుండా పోతుంది. అది ఏం చేద్దామంటే దీంట్లో నాలుగైదు వేల వేల కోట్ల నుంచి రాష్ట్రంలో అభివృద్ధి చేయాలన్నా, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళకి తెల ఇందాక ఆయన చెప్పినటువంటి ఆరు గ్యారెంటీల పథకాలకు అమలు చేయాలా, లేకపోతే ఇటు రైతు బందీ వల్ల, కళ్యాణ లక్ష్మి వల్ల, షాది ముబారక్ వల్ల, ఇట్లా రకరకాలుగా telanganaలో ప్రస్తుతం ఉన్నటువంటి పథకాలకి ఏ విధంగా ఇవ్వాలని చెప్పి ఆయన లబోదిబం అన్నాడు. ఓకే, బాగానే ఉంది. వాస్తవం చెప్పాలంటే మీరు ఇంతకుముందు ఎలక్షన్ టైంలో ఇటు రాష్ట్రంలో నిరుద్యోగులకి రెండు లక్ష రెండు లక్ష రెండు వేల ఐదు వందలు కానీ, మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ, అదేవిధంగా ఇటు మహిళలకు తులం బంగారం కానీ, అంటే రకరకాల హామీలు కూడా మీరు కూడా ఇచ్చారు. సో ఓకే, అది మీరు ఆ టైంలో మీరు గెలవాలని చెప్పి ఇటు అబద్ధాలు చెప్పి ఇచ్చినారనుకోవచ్చు. సో అది రాజకీయం అంటేనే ఆ పేరే ఉంది, పేర్లోనే ఉంది రాజకీయం అంటే రాజకీయం చేస్తున్నారు అంటారు కదా. సో ఆ విధంగా మీరు రాజకీయం చేసే క్లియర్గా బీఆర్ఎస్ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, బీజేపీ అయినా సరే మీరు రావడానికి ఎన్ని ఎత్తులైనా ఎత్తుతారు. ఓకే, బాగానే ఉంది. సో మీరు వచ్చారు, తర్వాత వచ్చిన తర్వాత అర్థమైంది రాష్ట్ర బడ్జెట్ బాగాలేదు, రాష్ట్రంలో దివాలా తీసింది, మొత్తం అప్పుల పాలైంది, ఏం లేదని చెప్పి మీరే మొత్తం స్వయాన చాలా ప్రెస్ మీట్లో చాలా కార్యక్రమాలు మీరే స్వయాన చెప్పారు. ఇంకా మన దగ్గర ఏం లేదు, కోసుకుంటే కూడా నా దగ్గర ఏం లేదు, కోసుకొని నన్ను తినండి అని చెప్పి కూడా మీరు చాలా కార్యక్రమాలు మీరు మాట్లాడారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఏమంటున్నారంటే తస్మాత్ జాగ్రత్త, నేను ఒకటి చెప్తున్నా మీకు అందరికీ. ఎందుకంటే వాస్తవానికి చెప్పాలంటే స్వాతంత్రం వచ్చి కూడా దాదాపు నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలతో చూసుకున్నా మొత్తం పరిపాలించింది ఒక ఓసీ సామాజిక వర్గాలు, అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళే పరిపాలించారు. సో ఇప్పుడేమైంది, అంత అయిపోయినాక నిన్న ఆ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో ఏమన్నారు చెప్పారు revanth reddy, ప్రస్తుతం ఈ ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి కానీ రాష్ట్రంలో ఏది జరిగినా నిరుద్యోగులకు సంబంధించి కానీ ఎవరు కొట్లాడుతున్నారంటే r krishnaiah కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ, manda krishna madiga కానీ కొట్లాడుతున్నారు. అంటే వీళ్ళకు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మీరు ఏం చేస్తున్నారు గవర్నమెంట్ అని వీళ్ళు ఘాటుగా ప్రశ్నిస్తున్నారు, ఘాటుగా వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సీఎం revanth reddy ఏమంటారు తెలుసా, మీకు ఇందాక చెప్పినటువంటి రాష్ట్రానికి దాదాపు పద్దెనిమిది వేల కోట్లు వస్తే దాంట్లో ఆరు వేల కోట్లు ఉద్యోగస్తులకు పోతే, ఇంకా ఆరు వేల కోట్లు పెన్షన్లకి దానికి దీనికి పోతే మిగిలిన మూడు వేల నాలుగు వేల కోట్లతో నేను ఏం చేయాలి, r krishnaiahకి మందకృష్ణ మాదిగకి ఇస్తా అంటే మీకు ఈ బడ్జెట్ ఇస్తా, అవసరమైతే నేను ఒక సిఎస్ని మా చెప్తా, మీకు బడ్జెట్ని ఇస్తా, ఏ విధంగా పంచుతారు రాష్ట్రాన్ని తట్టు కూడా మీకు చెప్పాడు, వీళ్ళకి ఇస్తానని చెప్పాడు. సార్ దాదాపు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పుడు దాకా అంతా పరిపాలించినారు, ఎవరెవరు ఎంత తీసుకున్నారో మీకు తెలుసు. ఎవరెవరు రాజకీయ నాయకులు వచ్చి పబ్బం గడుపుకొని పోయినారో, ఎవరెవరు ఎన్నెన్ని కోట్లు సంపాదించుకున్నారో మీరే అన్నారు. లబ్బర్ చెప్పులు లేకుండా వచ్చిన వాళ్ళు కోట్లు సంపాదించినారు, తర్వాత ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్న వాళ్ళు కోట్లు సంపాదించినారు, తర్వాత ఇట్లా kcrకి ఏం లేకుండా వచ్చి వాళ్ళ లక్షల కోట్లు సంపాదించినారని మీరే చెప్తున్నారు. మళ్ళీ ఇన్ని కోట్లు మీరే రాజకీయ నాయకులు తింటున్నారని చెప్తున్నారు. మళ్ళీ ఇవన్నీ మెయిన్ మెయిన్ ఎవరైతే ఓసీ సామాజిక వర్గంకు సంబంధించిన నాయకులు తిన్నారో అవన్నీ వదిలేసి ఇవాళ రాష్ట్రం దివాలా తీసింది. మన రాష్ట్రానికి నెలకు వచ్చేసి అన్ని పోగా మూడు వేల నాలుగు వేల కోట్లు ఉంటున్నాయి. ఇప్పుడు manda krishna madiga అదేవిధంగా r krishnaiahకి ఇస్తా, వాళ్ళు ఏం చేస్తారో చేసుకోమని చెప్తున్నారు. కనీసం ఏం సార్ అది? అట్లా మాట్లాడేటప్పుడు అవును కదా, అంత అయిపోయినాక వాస్తవం చెప్తుంది. దీంట్లో ఒక చిన్న లాజిక్ ఏంటంటే, కొబ్బరి ఒక కొబ్బరి బొండ ఉండదు కదా, కొబ్బరి కొబ్బరికాయ కొట్టిన తర్వాత దాంట్లో కొబ్బరి వస్తుంది. కొబ్బరి అంతా తిని కొబ్బరి చిప్ప మన చేతిలో పెట్టినట్టుంది కథ. కొబ్బరి అంతా తినేసినారు రాజకీయ నాయకులు మొత్తం. ఇప్పటిదాకా ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ, బీజేపీ లేదు మన స్టేట్లో అప్పటిదాకా. సో కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ దాదాపు వీళ్ళే పరిపాలించినారు. దాంట్లో అత్యధికం కూడా యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది. దాని తర్వాత tdp, కాంగ్రెస్ tdp, తర్వాత బీఆర్ఎస్. సో అత్యధిక కాలం కూడా కాంగ్రెస్ పరిపాలించింది. అంటే మీ ప్రభుత్వమే. అంటే మీరు చేసిన అప్పులు కుప్పలు మొత్తం పోయి ఇవాళ అన్నీ అయిపోయినాక వీళ్ళిద్దరు చేతిలో పెడతారంట. manda krishna madiga చేతిలో, r krishnaiah చేతిలో పెడితే రాష్ట్రాన్ని మీరు డెవలప్ చేయాలంట. కనీసం సిగ్గుండాలి కదా సార్. అంతా తినేసిన తర్వాత కొబ్బరి అంత తిని కొబ్బరి చిప్ప వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు ఏం చేస్తారు? బీసీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య కాలంలో బీసీలకు సంబంధించి కూడా పెద్ద ఒక ఉద్యమం నడుస్తుంది. ఏంటంటే రాబోయే రోజుల్లో బీసీలకి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీలో సీట్ ఇచ్చి వాళ్ళని సీఎం సీట్లో గుసబెట్టి వీళ్ళే ఏం చేయలేకపోయారు. kcr అప్పటిదాకా చేసిండు, ఆ తర్వాత కరోనా టైం వచ్చిన తర్వాత లక్ష యాభై కోట్లు కరోనా టైంలో మైనస్ అయినని చెప్పి ఆయన కూడా అమ్మ ఇది ఓడిపోయింది మేలు నాయన, నాకు ఇంకా మళ్ళీ గెలిచింటే ఇంకా ప్రజలకు ఏమేమి చేయాలో వాసన చెప్పాలంటే telangana రాష్ట్రంలో పది లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళకి కట్టవలసిన పిఏ ఏది పెన్షన్ కానీ డిఏ కానీ ఇవన్నీ కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి. సో అవన్నీ ఆయన ఇవ్వలేకపోతున్నాడు అని చెప్పి కూడా ఆయన ఓడిపోయి పోయినాడు. తర్వాత revanth reddy వచ్చి నా దగ్గర ఏం లేదు, నా దగ్గర నేను ఏదో బంగారు కుండలు ఉన్న ఉండవచ్చు ఉండవని చూస్తే ఇక్కడ బంగారు కుండ లేదు కదా, అసలు కుండనే లేదని చెప్తే ఈయన చెప్తున్నాడు. అంటే వాస్తవాన్ని చెప్పాలంటే ఇవన్నీ వీళ్ళు ఎట్లా అంటే చిన్నగా ఒక బీసీ రాగాన్ని ఎత్తుకున్న టైంలో అంతా అయిపోయిన తర్వాత ఒకవేళ బీసీలకు అధికారం ఇచ్చి ఒకవేళ అధికారం ఇచ్చిన తర్వాత బీసీల చేతిలో పెడితే లాస్ట్కి బీసీలను ఎట్లా రెచ్చగొడతారంటే వీళ్ళు బీసీలకు అధికారం ఇచ్చాము, ఏం చేసినారు? ఏమి చేయలేదు. వాస్తవం చెప్పాలంటే ఏం చేయలేరు బీసీలు. ఎందుకు చేయలేరంటే ఇందాక మీరు చెప్పినారు కదా, kcr కోట్ kcr లక్షల కోట్లు తిన్నాడు, తర్వాత ఇంత ముందు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో అందరు లక్షల కోట్లు తిన్నారు. ఇవన్నీ మళ్ళీ లక్షల కోట్లు తిన్న తర్వాత వీళ్ళ బీసీలకి అంత అయిపోయినాక వాళ్ళ వాళ్ళ చేత కొబ్బరి చిప్ప పెడితే ఏమి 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 వాళ్ళు రాజ్యం నడిపిస్తారు, ఏం రాష్ట్రాన్ని నడిపిస్తారు? సో దీంట్లో బీసీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజుల్లో వీళ్ళు ఒకవేళ బీసీలు అధికారం చేపడితే అభివృద్ధి చేయాల్సింది ఏమి ఉండదు. ఇక్కడ చేసుకుందామంటే డబ్బులు ఉండవు. వాళ్ళు ఏం చేసినారు ఇందాక మీరు అందరు చెప్పినారు కదా, సీఎం revanth reddy చెప్పిండు, ఇంతకుముందు మాజీ సీఎం kcr చెప్పిండు, ఇంతకుముందు కాంగ్రెస్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ కానీ అదేవిధంగా బి tdp కానీ వీళ్ళంతా రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసి అంత అప్పుల పాలు చేసి పోతే అంత అయిపోయినాక బీసీల చేతిలో పెడతారట. మళ్ళీ బీసీల రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? మీరే చెప్తున్నారు. అంత అయిపోయినాక బీ వీళ్ళ లాస్ట్ వీళ్ళ కన్వర్జేషన్ ఏంటంటే అధికారం వచ్చింది బీ రాష్ట్రం రాష్ట్రం సో దాన్ని తీసుకెళ్ళి బీసీల చేతిలో పెడితే వాళ్ళు ఏం చేయలేకపోయినారు కూడా వీళ్ళు చెప్పుకోవడానికి పనికొస్తుంది. అంతే తప్ప మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ వీళ్ళే వస్తారు, మీకు శాత కాదు పరిపాలించడం అని చెప్పి మళ్ళీ వీళ్ళే వచ్చి మళ్ళీ యాభై ఏళ్ళు వీళ్ళే రాష్ట్రాన్ని అది అప్పుల పాలు చేస్తారా, ఇంకెవరికైనా నమ్ముకొని పోతారా, మళ్ళీ వాళ్ళే చూడాలి. సో చూశారు కదా, వాస్తవం చెప్పాలంటే ఇటు revanth reddy చెప్పినట్టు వ్యాఖ్యలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇటు రాష్ట్రంలో దుమారం లేపుతున్నాయి. అంత అయిపోయినాక కొబ్బరి అంత తిని కొబ్బరి చిప్ప మన చేతిలో పెట్టిపోయినట్టుంది పాలన. సో చూశారు కదా, ఈ విధంగా ఉంది సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలు అయితే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుమారం లేపుతున్నాయి. మళ్ళీ ఎందుకు రాబోయే రోజుల్లో బీసీలకు అధికారం ఇస్తే వాళ్ళు అంతా అయిపోయినాక మన చేతిలో ఏం పెడతారో ఒక బొచ్చ తప్ప ఏముండదు. సో దాని తర్వాత అభివృద్ధి కూడా జరగదు అన్నమాట. ఎందుకంటే పైసలు లేవు, అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? సో సామాన్య ప్రజలు కూడా ఇది ఆలోచించాలని చెప్పి ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.